హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు హెల్దీ రెసిపీ వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది, షుగర్ ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది, బొయ్కలు స్ట్రాంగ్గా ఉండటానికి ఎదిగే పిల్లలకి ఎవరికైనా జీర్ణశక్తికి ఎంతో మేలు చేస్తుంది. ఈజీగా చేసుకునే souprecipe అది ఎలాగో చూసేయండి. నేను ఒక పెద్ద క్యారెట్ సన్నగా తురిమి పెట్టుకున్నాను. శుభ్రంగా కడిగి క్యారెట్ పెచ్చు తీసి తురిమే దాంతో తురిమి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి కారానికి, ఒక క్యాబేజీ ముక్కని అలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అన్ని వెజిటబుల్స్ శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని పాన్లో ఒక స్పూను బటర్ వేసాను. బటర్ ప్లేస్లో కొద్దిగా నెయ్యి అయినా వేసుకోవచ్చు. బటర్లో కానీ నెయ్యిలో కానీ వెజిటబుల్స్ వేపుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. మీకు ఈ రెండు ఇష్టం లేకపోతే కొద్దిగా ఆయిల్లో అయినా వేపుకోవచ్చు. బటర్ కరిగాక ఫస్ట్ పచ్చిమిర్చి వేసేసి, పచ్చిమిర్చి మీ కారానికి తగినట్టు కొద్దిగా వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది. కట్ చేసుకున్న క్యాబేజీ తురుము కూడా వేసుకుని, క్యాబేజీలో అదొక రకమైన స్మెల్ ఉంటుంది, అది పోయే వరకు ఒక నిమిషం వేపుకోవాలి. క్యాబేజీలో పచ్చితనం పోయి ఆ స్మెల్ పోయే వరకు వేపుకున్న తర్వాత క్యారెట్ వేసుకోవాలి. ఇక్కడ వెజిటబుల్స్ క్యాప్సికమ్ వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు, క్యాలీఫ్లవరు సీజన్లో అయితే క్యాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. వెజిటబుల్స్ ఏవి ఇష్టమైతే అవి సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. క్యారెట్ కూడా వేగేప్పుడు కొద్దిగా ఉప్పేసి వెజిటబుల్స్కి సరిపడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, చాలా కొద్దిగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోకపోతే ఇందాక బటర్లోనే వెల్లుల్లి సన్నగా తరిగిని వేసుకునైనా చేసుకోవచ్చు. సన్నగా తరిగిన వెల్లుల్లి ఇష్టం లేకపోతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోండి. వెల్లుల్లి కట్ చేసి వేసినా కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ముక్కలన్నీ పచ్చిదనం పోయి కొద్దిగా వేగాక ముక్కలకు సరిపడా ఉప్పు వేసుకున్నాం ఇందాక. ఎక్కువ వేగవసరం లేదు, పచ్చితనం పోయి వేగితే చాలు. ముక్కలు క్రంచీ క్రంచీగా ఉంటేనే బాగుంటాయి. నేను రెండు గ్లాసులు వాటర్ పోస్తున్నాను. రెండు గ్లాసులు వాటర్ పోసుకుని మొత్తం బాగా కలిసేట్టు అన్నీ కలిపేసుకుని బాగా ఉడకనివ్వాలి. నీళ్ళు బాయిల్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. అవి నీళ్ళు బాయిల్ అయ్యేలోపు మనము ఒక గిన్నె తీసుకుని గిన్నెలోకి రాగి పిండి తీసుకుంటున్నాను. కొంచెం పెద్ద స్పూన్, నేను స్పూన్తో నాలుగు స్పూన్లు తీసుకుంటున్నాను. నేను నలుగురికి చేస్తున్నాను సూపు, నాలుగు స్పూన్లు తీసుకుంటున్నాను. ఒక్కళ్ళకైతే ఒక్క స్పూన్ రాగి ఫ్లోర్ అయితే సరిపోతుంది.
ఒక అర గ్లాస్ వాటర్ పోసి మొత్తం బాగా కలిసేట్టు కలుపుకోవాలి, ఉండలేమీ లేకుండా. రాగిపిండి హెల్త్కి మంచిది, ఎదిగే పిల్లలకు కూడా బోన్స్కి మంచిది. అది కలిపేసుకున్నాక ఒక స్పూన్ మిరియాలు పౌడర్ చేసుకోవాలి. నీళ్ళు బాగా అలా ఉడికేప్పుడు చక్కగా అంతా కలిపేసుకుని నీళ్ళు ఉడికేప్పుడు ఈ సూపు వర్షాకాలము బాగుంటుంది, చలికాలము బాగుంటుంది. మనం రాగిపిండి కలుపుకున్నాం కదా వాటర్లో, అది పోసేసుకోవాలి. పోసి మొత్తం బాగా కలిసేట్టు కలుపుకోవాలి. వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఏ టైంలో అయినా నిరభ్యంతరంగా తీసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. జీర్ణశక్తి ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా చక్కగా ఈ సూప్ చేసుకుని ఓ బౌల్ నిండా తీసుకుంటే చాలా బాగుంటుంది హెల్త్కి. మొత్తం బాగా రెండు నిమిషాల్లోనే చక్కగా ఉడికిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఉడికాక మనం ఉడికేప్పుడు దానిలో ఉప్పు వేసాము. వెజిటబుల్స్ వేగేప్పుడు ఇప్పుడు చూసుకుని మళ్ళీ ఉప్పు కొద్దిగా వేసుకోవాలి. ఉప్పు సరిపడా వేసుకుని మిరియాల పొడి కొట్టుకుని ఉంచుకున్నాం కదా, అది కూడా వేసుకుంటే మిరియాల పొడి కూడా ఘాటు చక్కగా బాగుంటుంది సూపుకి. కొత్తిమీర వేసేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ ఆపేసుకుంటే ఇంకా ఆరాక చిక్కపడుతుంది. ఇది చక్కగా గోరువెచ్చగా ఉన్నప్పుడే తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నచ్చిన వెజిటబుల్స్ వేసుకుని ఇంకా బౌల్ నిండా ఈ సూప్ తీసుకుంటే ఇంకేం అవసరం లేదు, చాలా బాగుంటుంది హెల్త్కి. రాగి సూపు ఏ టైంలో అయినా ఎవరైనా నిరభ్యంతరంగా తీసుకోవచ్చు, చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరికైనా. ఒక బౌ మేమైతే అప్పడం సైడ్ డిష్గా పెట్టుకుని తీసుకుంటాము. ఈ రాగి సూప్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను పెట్టిన వీడియో వెంటనే వస్తుంది.